హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పిల్లలకి ఆశీర్వచనములు. ఈరోజు కూడా మన అభిమాన గాయకుడు రామకృష్ణ గారి పాట సెక్రటరీ మూవీ నుంచి మనసు లేని బ్రతుకొక నరకం. ఎంత మంచి పాట ఈరోజు మీకు వినిపిస్తాను ఫ్రెండ్స్, వినండి. మనసు లేని బ్రతుకొక నరకం, మరువలేని మనసొక నరకం. మనసు లేని బ్రతుకొక నరకం, మరువలేని మనసొక నరకం. మనిషికి ఎక్కడ ఉన్నది స్వర్గం, మరణమేగా దానికి మార్గం. మనసు లేని బ్రతుకొక నరకం. మనసనేది ఒకరికొకరు ఇచ్చినప్పుడే తెలిసేది, దాచుకుంటే ఎవరికి అది దక్కకుండా పోతుంది. ప్రేమనేది నీకు నీవే పెంచుకుంటే పెరిగేది, పంచుకునే ఒక మనసుంటేనే బంధమయ్యది నిలిచేది. మనసు లేని బ్రతుకొక నరకం.